మద్యందినార్ తన కుమారుడైన వ్యాఘ్రపాదునికి బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి చెల్లెలైన సుందరినిచ్చి వివాహం జరిపించాడు. ఆ పవిత్ర జంటకి కారణజన్ముడైన ఉపమన్యుడు జన్మించాడు. ఉపమన్యుడు పసిప్రాయంలో ఉండంగా వీరుండే తిల్లైవనంలో పాల కొరత ఎక్కువగా ఉండేది. దాంతో పసివాడైన ఉపమన్యువు పాల కోసం ఏడుస్తూ ఉండేవాడు. ఆ వేదన భరించలేక మద్యందినార్ తన కుమారుడైన వ్యాఘ్రపాదుడికి చెప్పాడు, నీ కుమారుడిని శివలింగం ముందు పడుకోబెట్టి నిశ్చల భక్తితో ఈశ్వరుణ్ణి వేడుకోమన్నాడు. పరమేశ్వరుని మనస్సు కరిగిపోయింది. దాంతో అపార కరుణా కటాక్షాలతో బిడ్డ పాల కోసం అక్కడ ఒక పాల సముద్రాన్ని సృష్టించి నీ బిడ్డకు కావలసిన పాలు పట్టుకో అంటూ వ్యాఘ్రపాదునితో చెబుతున్నాడు పరమేశ్వరుడు. శివ కటాక్షానికి వ్యాఘ్రపాదుడు ఎంతగానో పొంగిపోయి పరిపరి విధాలుగా ఈశ్వరుణ్ణి కీర్తిస్తాడు. అప్పటి నుండి పాలసముద్రం నుంచి క్షీరామృతాన్ని తీసుకుని వ్యాఘ్రపాద దంపతులు ఉపమన్యుకి ప్రేమగా పట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ఎంత అల్లారు ముద్దుగా పెరుగుతున్నా జన్మతః సంస్కారవంతుడు. ఈశ్వర వరప్రసాదంతో లభ్యమైన పాలను తాగుతున్నవాడు కావడంతో తనకి వయస్సు రాగానే సకల వేదాలు శాస్త్రాల్లో అపార ప్రతిభా పాండిత్యాన్ని సంపాదించాడు. సాక్షాత్తు అవతారమూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మే సకల శాస్త్ర కోవిదుడైన ఉపమన్యు తిల్లైవనంలోని మద్యందినార్ కుటీరానికి వచ్చి శివతత్వ బోధ చేసి జ్ఞానాన్ని పొందమని దీవిస్తాడు. అదే ఉపమన్యుడు తిరిగి మరో సందర్భంలో శ్రీకృష్ణుడికే ఈశ్వరుని గురించి తపస్సు చేయమని శివదీక్షిచ్చి జగద్గురువుకే గురువయ్యాడు. అందుకే శివతత్వం ఆకళింపు చేసుకుని పరమశివుని అంతరంగాన్ని ఒక మహాగ్రంథంగా అర్థం చేసుకోగలిగాడు. ఒకనాడు కైలాసం వైపుకు దూసుకువచ్చిన దివ్యకాంతి పుంజం శివభక్తుల్లో అగ్రగణ్యుడైన సుందరమూర్తిది. ఈయన మహేశ్వరుని కొలువులో స్వామికి పుష్పమాలికలు సమర్పించుకునే భాగ్యాన్ని పొందిన అదృష్టశాలి. పరమేశ్వరుడొకనాడు అపురూపంగా అలంకరించుకుని తన అందాన్ని తానే అద్దంలో చూసుకుని మురిసిపోతున్నాడు. అంతేకాదు, ఆ రూపానికి ముగ్ధుడై తన ప్రతిబింబానికి ప్రాణప్రతిష్ఠ చేసి సజీవత్వాన్ని కలిగించడమే కాదు, ఆ మూర్తిని వెలికి రమ్మని పిలిచాడు. అదిగో అలా ఈశ్వరుడు ముచ్చటపడి పిలిచి మరీ తెచ్చుకున్న రూపమే సుందరమూర్తి. అప్పటి నుండి ఆ సుందర రూపం కూడా శివపరిచారకుల్లో ఒకరిగా శివసేవ చేసుకుంటూ అదృష్టాన్ని పొందుతున్నాడు. అనునిత్యం పుష్పాలను సేకరించి మాలకట్టి పరమేశ్వరునికి సమర్పిస్తుండేవాడు. ఒకనాడు ఉషోదయం వేళ పుష్పాలను సేకరించేందుకు సుందరమూర్తి తోటకు వెళ్ళాడు. అయితే అక్కడకు అంతకు ముందే సౌందర్యాధిదేవత అయిన పార్వతీదేవికి మరింత అందాలు దిద్దేందుకు కేశాలంకరణ నిమిత్తం పుష్పాలను తీసుకొద్దామని పార్వతీదేవి అంతరంగిక స్నేహితురాళ్ళు వనానికి వచ్చి ఉన్నారు. వారిలో ప్రధాన చెలికత్తె అయిన అనిందిత, కమలిని అనే ఇద్దరు చెలికత్తెలు వనంలో అటూ ఇటూ తిరుగుతూ పుష్పాలను కోస్తున్నారు. అందానికే అందాలు దిద్దగల సహజ సౌందర్య దేవత పార్వతీదేవి చెలికత్తెలంటే మాటలా? వీరు కూడా అందాల్లో తక్కువ వారేమీ కారు. దాంతో సుందరమూర్తి వారి సౌందర్యానికి ముగ్ధుడై మన్మథుని విరబాణాలకు చిక్కి ఆ మోహనాంగుల వైపే చూస్తుండిపోయాడు. ఆ కాంతామణులు కూడా దివ్య సుందరదేహుడైన సుందరుణ్ణి చూస్తూ మనస్సు పారేసుకున్నారు. ఈ విషయం పరమేశ్వరునికి తెలిసిపోయింది. వెంటనే ఆయన భావనలో ఒక ఊహ తళుక్కుమని మెరిసింది. తన ప్రధాన భక్తుడైన సుందరమూర్తితో తిరుత్తొండతోహై అనే మహాకావ్యాన్ని రచింపచేద్దామన్నదే మహేశ్వరుని అభిలాష. ఈ కావ్యాన్ని ఆవిష్కారం చేసేందుకు సుందరుణ్ణి భూలోకానికి పంపించాలని భావిస్తున్నాడు. అందుకు బీజం ఇదిగో ఇక్కడ ఈ పూల తోటలో పడింది. వీరిలో ప్రేమ బీజం మొలకెత్తడాన్ని పరమేశ్వరుడు గమనించాడు. ఆ క్షణంలోనే వీరి ముగ్గురిని రప్పించి వెంటనే భూలోకానికి వెళ్ళి మీ కోరికలను తీర్చుకురమ్మని ఆదేశించాడు. పరమశివుని ఆదేశాన్ని వినగానే సుందరమూర్తికి తన హృదయం ఒక్క క్షణం ఆగినట్లయింది. వెంటనే సాష్టాంగ ప్రణామం చేస్తూ, ఈశ్వరా, మీ సేవను వీడి మానవ జన్మ ఎత్తలేను. ఈశ్వరా, ఆ అశాశ్వతమైన కోరికలు నెరవేర్చుకునేందుకు అత్యమూల్యమైన విశేషమైన మీ సన్నిధాన్ని వీడి భూలోకంలో నేను కాలాన్ని వెచ్చించాలా? ఇన్నాళ్లుగా మీ సేవ చేస్తూ మీ పద సన్నిధిలోనే జీవితాన్ని సాగిస్తున్నాను. ఇదేనా మీరు నాపై చూపించే దయ? స్వామి, మీ సహచర్యాన్ని ఎడబాటును నేనెంత మాత్రం భరించలేను. కాబట్టి అతి సమీప కాలంలోనే తిరిగి మీ వద్దకు వచ్చే అదృష్టాన్ని కలగజేయండి. ఎన్నడూ మీ చరణ సన్నిధాన్ని వీడకుండా ఉండేలా చూడమని, అందుకు తగిన జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థించాడు. సుందరుని దీనాలాపన విని, సుందర, విచారపడకు. నిన్నొక మహత్తరమైన కార్యాన్ని నెరవేర్చేందుకే భూలోకానికి కమలిని అనిందినితో సహా పంపిస్తున్నాను. మీరు ముగ్గురు కొంతకాలం ఇహలోక సౌఖ్యాలను అనుభవించి తరువాత నా సన్నిధానికి చేరుకుందురు అని చెప్పాడు. కానీ అక్కడికి వెళ్ళినా నాపై భక్తి మీకు అణువంతైనా తగ్గదు. వెళ్ళిరండి అని దీవించి భూలోకానికి పంపాడు. ఆ సుందరమూర్తి దక్షిణ భారత భూమిలో జన్మించి కైలాసంలో మనస్సు పడ్డ ఇద్దరు వనితలతో సర్వ స్వర్గ సుఖాలను అనుభవించి శివానుగ్రహంతో భక్తి శిరోమణిగా తేజోరూపంతో పరమశివుణ్ణి పదసన్నిధికి చేరుతున్నాడు. ఆ జ్యోతి ప్రకాశమే ఇదని ఉపమన్యుడు శౌనకాది మహర్షులకు తెలియజేశాడు. ఇంతకు ఆ సుందరమూర్తి భూలోకంలో ఏం చేశాడో అనేది మరొక వీడియోలో వివరిస్తాను. ఆ సుందరమూర్తియే అరవై మూడు నాయనార్లలో మొదటి వ్యక్తి. ఆ సుందరమూర్తి వీడియో త్వరలోనే అప్లోడ్ చేయడం జరుగుతుంది.